హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఇది ఆర్ఓ ఫోర్టీన్ లీటర్స్ అండి, మనకు పిరోసిస్ కంపెనీ. ఇది ప్రాబ్లం ఏంటంటే మనకు వాటర్ రావట్లేదు అనమాట. అక్కడ చూడండి, మనకు ఇండికేటర్స్ కరెక్ట్ ఉన్నాయి. ఇక్కడ పవర్ ఇండికేటర్ మనకు ఉంది, అలాగే పక్కన మనకు ట్యాంక్ ఫుల్ అయిన తర్వాత వచ్చే ఇండికేటర్ ఉంది, అది వస్తుంది అనమాట. మనకు ఇటు సైడ్ రావాలా, గ్రీన్ కలర్ది రావాలా. మనకి ఏంటంటే ప్రాసెస్లో ఉన్నప్పుడు గ్రీన్ కలర్ వస్తుంది. ఇక్కడ వాటర్ కూడా చూడండి, మనకి ఇక్కడ వేస్ట్ వాటర్ కూడా పోవట్లేదు. ఇక్కడ ట్యాంకులో ఫుల్ ఫుల్గా లేవు, వాటర్ ఏం లేదు, అయినా మనకేంటంటే ఫుల్ అని చూపిస్తుంది అనమాట. ఇప్పుడు ఈ ఇది ఏ ప్రాబ్లం ఉంటుందో మీకు చాలా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ మనము ఇది ఓపెన్ చేయాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక చిన్న బటన్ ఉంది చూడండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇక్కడ బటన్ ఉంది చూడండి. ఈ రెండు బటన్స్ మనం ఒకేసారి ప్రెస్ చేస్తే మనకు ఫ్రంట్కి వస్తుంది అనమాట. అది ఒకసారి బంద్ చేసి మళ్ళీ ఆన్ చేస్తా చూడండి. చూడండి, ఇప్పుడు మనం ఆన్ చేస్తున్నాం కదా, ఇక్కడ పవర్ అయితే మనకు ఇండికేటర్ పవర్ వస్తుంది, ఫుల్ ట్యాంక్ ఫుల్ అని చూపిస్తుంది చూడండి. ఇక్కడ వాటర్ రావట్లేదు చూడండి, ఇక్కడ మొత్తం ఎంటీ ఉంది, అయినా కూడా మనకు ఫుల్ అని చూపిస్తుంది. ఇది మనకు ఏం ప్రాబ్లం ఉండదండి. మనకి ఈ గ్రీన్ లైట్ రావాలంటే మనకు ఆ స్విచ్ ఉంటుంది కదా, ఏంది మనకు flote switch ఉంటుంది. ఆ flote switch ఒకవేళ మనకు అది స్టక్ అయింది అనుకోండి, అప్పుడు మనకు అది ఫుల్ ఇండికేటర్ అనేది చూపిస్తుంది అనమాట. ఇప్పుడు మనము ఆ స్విచ్ ఉంది కదా, ఆ flote switch ఉంది కదా, ఆ స్విచ్ మనకు అది టచ్ చేసి చూద్దాం. అది ఒకటి తీసి ఇంకోటి దానికి మనం అది బైపాస్ చేసి చూద్దాం, మనకు ఆన్ అవుతుందో లేదో తెలుస్తుంది. ఇప్పుడు ఈ ప్లోట్ ఉంది కదా, ఈ flote switch అంతా మనం తీయాల్సిన అవసరం లేదు. కానీ మనము అక్కడ చిన్న అది మైక్రో మైక్రో స్విచ్ ఉంది కదా, అది ఒక వైర్ తీయండి చూడండి. ఇది టచ్ చేయండి, పక్కన ఇంకొక రెండు వైర్స్ ఉంటాయి కదా, దానికి టచ్ చేసి చూడండి. చూడండి, ఇప్పుడు మనం టచ్ చేసి మనకు అక్కడ లైట్ వస్తుంది చూడండి, గ్రీన్ లైట్ వస్తుంది. ఇప్పుడు ఇది డైరెక్ట్ మొత్తం బైపాస్ చేద్దాం చూడండి. రెండు నేను ఇది బైపాస్ చేశాను. ఇప్పుడు మనకు మిషన్ ఆన్ అవుతుంది చూడండి. చూడండి, మనకు ఆ ట్యాంక్ ఫుల్ ఇండికేటర్ పోయి మనకు గ్రీన్ లైట్ వచ్చింది, అంటే మనకు ప్రాసెస్లో ఉన్నట్టు అనమాట. ఎప్పుడైతే మనకు ఆ గ్రీన్ లైట్ వస్తుందో మనకి ఇక్కడ వాటర్ కూడా వేస్ట్ వాటర్ కూడా పోతున్నట్టు మిషన్ ఆన్ అవుతుంది మనకి. ఒకవేళ స్విచ్ ప్రాబ్లం ఉన్నా కూడా మనకి ఏమైతే స్టక్ అయింది అనుకోండి, అట్లా లోపలికి ప్రెస్ అయ్యి స్టక్ అయింది అనుకోండి, మనకు ఆ ఫుల్ ట్యాంక్ ఫుల్ వస్తుంది, మిషన్ ఆన్ కదనమాట. ఇప్పుడు మనం ఇక్కడ వాటర్ ఎలా వస్తుందో చూద్దాం. ఒకవేళ అదే ప్రాబ్లం ఉందా లేదంటే వాటర్ ఏదైనా ఫిల్టర్స్ కూడా ప్రాబ్లం ఉందా అనేది మనం చెక్ చేద్దాం.
ఇక్కడ చూడండి, మనకు వాటర్ అయితే కరెక్ట్ వస్తుంది. ఇది ఇది ప్రోడక్ట్ వాటర్ మనకు ఫైనల్గా వచ్చేది. వేస్ట్ వాటర్ మనకు కరెక్ట్గా పోతుంది, ఈడ మనకు ప్రోడక్ట్ వాటర్ కూడా కరెక్ట్ వస్తుంది అనమాట. అంటే మనకు మిషన్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. ఖాళీ ఇప్పుడు ఈ స్విచ్ ఉంది కదా, ఈ స్విచ్ ఒకటే మనకు ప్రాబ్లం అండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ flote switch ఉంది కదా, ఇది మొత్తం మార్చినా పర్లేదు, లేకపోతే మార్చాల్సిన అవసరం లేదు. ఖాళీ ఆ స్విచ్ ఒకటి మనము చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదేంటంటే లోపల మనకు అది స్టక్ అయింది అనుకోండి, అప్పుడు మనకు అది మూమెంట్ ఉండదు అనమాట. ఇప్పుడు ఈ స్విచ్ తీసి వేరే స్విచ్ పెడతాను. చూడండి, ఇది ప్లోట్ ఉంది కదా, మనం ఎలాగైనా మార్చొచ్చు, లేదంటే మన అవసరం లేదనుకుంటే ఖాళీ ఆ స్విచ్ ఉంది కదా, ఈ flote switch ఇది ఇది ఒక్కటి తీసేసి మన ఆ బ్లాక్ స్విచ్ ప్లేస్లో ఈ వైట్ స్విచ్ ఉంది కదా, ఇది పెడితే సరిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడు నేను ఇది సెట్ చేశాను చూడండి. ఖాళీ ఆ స్క్రూ తీసేసి మనం ఆ స్విచ్ తీసి దీన్ని పెట్టడం అంతే. అన్ని స్విచ్లన్నీ ఒకటే ఉంటాయి, ఏదైనా కూడా మనకు ఒకటే ఉంటాయి. ఆ బ్లాక్ కానీ వైట్ కానీ ఏ స్విచ్ అయినా కూడా మనకు ఒకటే ఉంటుంది. తర్వాత మనకి పిన్నులు ఉన్నాయి చూడండి, రెండు పిన్నులు, ఒకటి కింద పైన, ఆ సెంటర్లో పెట్టకూడదు అనమాట. కింద సైడ్ ఒకటి, ఆ పైన ఉంది కదా అక్కడ పెట్టుకోవాలా, ఆ సెంటర్లో పెట్టకూడదు. చూడండి, ఇలా సెట్ చేసుకోండి. యాజ్ it is అది ప్రెస్ చేయడం అంతే. ఇంకా ఇలా మీకు మిషన్ గిన మనకు ఆ ఇండికేటర్స్ వస్తున్నాయి కదండి, ఆ మనకు ఆ వా రెడ్ లైట్ ఇండికేటర్ వచ్చి ఈ లైట్స్ ఏమన్నా అటు ఇటు ఉండి వాటర్ రాకపోయినా కూడా ఈ స్విచ్ ప్రాబ్లం ఉంటుందండి మెయిన్గా. ఇప్పుడు చూడండి, మనకు మొత్తం మిషన్ రన్ అయింది. ఇప్పుడు కరెక్ట్గా ఆ లైట్ కూడా వచ్చింది. ఇప్పుడు ఎప్పుడైతే ఫుల్ అవుతుందో అప్పుడు మనకు ఆ గ్రీన్ లైట్ పోయి ఆ బ్లూ లైట్ వచ్చేస్తుంది అనమాట. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.